మా వాళ్ళు అందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇవాళ అయితే దోసకాయ పచ్చడి పెడతానా. దోసకాయ పచ్చడి ఇప్పుడు ఏడు కాయలు తీసుకున్నా. ఇవి కాయల గుర్తిచ్చిర్రు, కిలోల లెక్క కాదు. ఇక ఇది ఎండాకాలం కూడా సలువిస్తుంది మంచిగా. ఓ పూట కూరున్నా లేకుండా ఎండాకాలం వేసుకొని తినచ్చు, సలవ చేస్తుంది. ఈ పచ్చడి తింటే మంచిది. సరే మరి ఇవైతే ముందుగా కడుగుతా, కడిగి తూడ్చి పెట్టుకుంటా. ముందుగానైతే కడిగి ఇంట్లో పెడతా, పెట్టినాక తర్వాత తూడ్చుకుంటా, మళ్ళీ ఇంకో దాంట్లో ఎత్తా. ఇవి కూడా చేదు ఉంటాయి, కొద్దిగా చూసుకోవాలి వక్కలు కోసినాక. పనులు పోయేటోళ్ళు, జ నౌకర్లు చేసేటోళ్ళు, వాళ్ళు వీళ్ళు ఇంత పచ్చడి ఉంటే టిఫిన్లకు అటు ఇటు ఇంత అక్కరకు వస్తుంది. ఎండాకాలం కూడా మంచిది ఇది. దోసకాయలు అయితే కోసిన. ఇప్పుడు ఇంట్లో గింజలు తీస్తా. ఇవి కొంచెం ఓపికతో చేసుకోవాలి, గింజలు అది ఇది రాకుండా. పచ్చళ్ళు అంటేనే కొద్దిగా ఓపికతోని నిమ్మలంగా చేసుకునే పనులు ఇవి. మామిడికాయ పచ్చడి అయినా ఏదైనా, టమాటా పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, కొంచెం అంటుకుంటాయి ఇవి. అంటుకున్న గింజలు చేతుకు అవి ఇవి తీసేసుకుంటా చేసుకోవాలి.
ఇట్లా తీసేసుకుంటే అయిపోతుంది. ఇలా గింజలు లేకుండానైతే శుభ్రంగా చేసిన, గింజలు లేవు ఇంట్లో. ఇక ఇప్పుడు ఇవి వక్కలు కొత్తానా. ఇవి పొట్టుతో ఇట్లనే ఉంచుకోవాలి. ఇక అందరికీ తెలిసిందే ఇది, చాలామంది పెడతాను కదా. ఇవి అప్పుడు లేవు, మేము చిన్నప్పుడు లేదు, మా దిక్కు అయితే లేదు. ఇక వేరే వేరే ప్రదే ప్రాంతాన పెట్టుకోవచ్చు కానీ మాకైతే మేము చిన్నప్పుడు అయితే ఈ దోసకాయ పచ్చడి అనేది అయితే మాకు తెలియదు. తర్వాత తర్వాత అందరూ పెడతా అంటే పెడతా అంటే ఇది మొన్న మొన్న నేర్చుకున్నది, ఈ మధ్యలో నేర్చుకున్న పచ్చడి ఇది దోసకాయ పచ్చడి. కొంచెం చిన్నగా కూడా కోసుకోవచ్చు, పెద్దగా కూడా కోసుకోవచ్చు. ఇంకా కొందరు అయితే చిన్నగా కోసి పెట్టుకుంటారు. ఇక నేనైతే ఓ రెండు మూడు సార్లు పెట్టినా ఇట్లా కోసుకుంటే మంచిగానే ఉన్నది. ఇవి కట్ చేసిన చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసిన, ఈ కట్ చేసుకొని ఇవి పక్క పెడతా. ఇప్పుడు పక్కకు పెట్టి ఎల్లిగడ్డలు పొట్టు తీస్తా. ఇగో నేనైతే ఇగో ఈ ఎల్లిగడ్డలు తీసుకున్నా. అంటే దాదాపుగా అవి కిలంబావు వక్కలు అవుతాయి.
ఇవి జరకత్తాయి ఇప్పుడు పొట్టు జరకొచ్చిన ఇక ఇవి పొట్టు తీస్తాను. లోపల పలసగా పొట్టు ఉంటుంది కదా, అది తీసుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే పొట్టు తీసుకొని పెట్టుకున్నా. ఇప్పుడు ఇవి దోసకాయ వక్కలు తీసుకుంటానా. ఈ దోసకాయ వక్కలు కిలం బావు అని చెప్పిన కదా. ఆవపొడి ఆవపొడి రెండు వందల గ్రాములు అవుతుంది. ఇది కొద్దిగా తక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంత తక్కువ వేసుకున్నా ఏం కాదు. ఈ కిలం బావు వక్కలకు రెండు వందల గ్రాముల ఆవపొడి తీసుకున్నా నేను. కొంచెం తక్కువ ఈ ఆవపొడి ఎందుకు వేడి చేస్తుంది అని అనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఇంత తక్కువ పోసుకున్నా ఏం కాదు. ఇది ఇగో ఇది కూడా రెండు వందల గ్రాములు రెండు వందల గ్రాముల కారపొడి తీసుకున్నా. ఇది పట్టించిన కారపొడి, మొన్న మొన్ననే పట్టించుకొచ్చినాం, కొత్తగా ఉంది, ఎర్రగా కనబడుతుంది కారపొడి. అయితే ఈ కారం తక్కువ కావాలి, తక్కువ తింటాము అని అనుకున్న వాళ్ళు ఇంత తక్కువ కూడా వేసుకోవచ్చు. మనకు ఇక కొంచెం మేము కొద్దిగా ఎక్కువనే తింటాం కాబట్టి కరెక్ట్ వేసుకుంటాను. ఇలా నా కొలత ప్రకారం వేస్తాను. ఇలా మీకేమన్నా ఏమన్నా తక్కువ కారం తింటామని అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఓ రెండు చెంచాలంతా మూడు చెంచాలంతా తక్కువ వేసుకోవచ్చు. నా కొలత ప్రకారం అయితే, నా లెక్క ప్రకారం అయితే ఇది నాకు కరెక్టు, నేను తినే కారం తగ్గట్టు. ఇక ఉప్పు అని అంటే ఉప్పు కూడా దాదాపుగా మనకు రుచికి సరిపడా. మనకు కొద్దిగా సప్పగా తినేటోళ్ళు ఉంటారు కొందరు, ఉప్పు కరెక్ట్ తగ్గట్టు తినేటోళ్ళు ఉంటారు. ఏ ఏ పచ్చళ్ళు కానీ, చింతకాయ పచ్చడి అయినా మామిడికాయ పచ్చడి ఏదైనా, ఈ పచ్చళ్ళల్లో కూరల కంటే పచ్చళ్ళల్లో ఉప్పు కారం తగ్గట్టుకుంటేనే మనకు కొన్ని రోజులు పని. ఈ పచ్చడి అయితే నిల్వ పచ్చడి అంటే మా అంటే ఓ నెల రోజులు బలవంతంగా ఓ నెల రోజులు ఇరవై ఇరవై ఐదు రోజులు ఉంటుంది. ఇక అంతకంటే ఎక్కువ తింటే కూడా మంచిగా అనిపించదు. మన మామిడికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, టమాటా పచ్చడి, నిమ్మకాయ పచ్చడిలాగా ఓ సంవత్సరం వెళ్ళ ఉండేదైతే కాదు ఇది. ఏదేమైనా ఈ పచ్చళ్ళకైనా కూడా ఉప్పు కారం మసాలాలు కొంచెం తగ్గట్టుకుంటేనే మనకు తింటే కమ్మగుంటుంది.
కొంచెం అంత కొద్దిగా అంతా కలిపినాక కొంచెం తక్కువ ఉంటే సైజు చూస్తా, సైజు చూసినాక తక్కువ ఉంటే ఇంకెక్కువ ఏమన్నా ఎక్కువ ఎత్తా. ఎల్లిపాయలు కొన్ని కొన్ని ప్రాంతాలలో అయితే కొందరు కొందరు అయితే ఈ ఎల్లిపాయలు అయితే ఏం వేసుకోరు నేను చూసినంత వరకు. నేనైతే పచ్చి ఎల్లిపాయలు కలుపుతాను ఇలా. ఎల్లిపాయలు ఇలా ఇలా నూనె అది ఇది పోసినాక కలిపితే ఒక పది రోజులైనాక మగ్గి ఇవి తింటే కమ్మగా ఉంటాయి. ఇక నూనె నూనె అని అంటే ఒక పావు కిలో కింద ఎక్కువనే అవుతుంది నూనె. కొంచెం మనం కలిపినాక తక్కువ అని అనిపిస్తే ఇంకో బొట్టు ఎక్కువ కలుపుకోవచ్చు, ఏం లేదు. నాకైతే కొంచెం తక్కువనే పడ్డది అని అనిపిస్తుంది, ఇంకో కొద్దిగా పడుతుంది నూనె అని అనిపిస్తుంది. సరే అంతా కలిపినాక చూస్తా. కొంచెం నూనె కలుపుతానా, పచ్చి నూనె, పల్లి నూనె ఇది చూసుకుంటేనే కలుపుతాయి. ఇది పచ్చి నూనె కాబట్టి మనం పోపు చేస్తలేం కాబట్టి కలుపుకుంటే ఇంత నూనె పడుతుందా, ఇది ఊరినా కొద్ది ఎంత ఊరుతుంది, ఎంతవరకు వస్తుంది అని చూసుకుంటా కలుపుకుంటే అయిపోతుంది నూనె. నూనె అయితే మనకు లెక్క పెద్దగా లెక్క ప్రకారం అయితే ఏం కాదు. మనం నూనె ఇంకా మంచిగా వక్క మునుగు ఉండాలి అనుకుంటే ఎక్కువ పోసుకోవాలి, ఏ మామూలుగా ఉండాలి చాలు అని అనుకుంటే కొంచెం తక్కువ పోసుకోవాలి, ఏం లేదు. మనకు మెయిన్గా ఇంట్లో ఉప్పు కారం, ఇది ఆవ పచ్చడి అంటారు కొన్ని కొన్ని ప్రాంతాలలో ఆవ పచ్చడి, మేమైతే దోసకాయ పచ్చడి అంటాం. ఇక ఆవ పచ్చడితో పెట్టినా జీలకర్ర మెంతులతోని ఆ పచ్చళ్ళు పెట్టినా ఏదైనా పచ్చడి అంటాం మేము తెలంగాణలో. తొక్కు అని కూడా అంటాం. ఎక్కువ శాతం మేము మామిడికాయ తొక్కు, నిమ్మకాయ తొక్కు, టమాటా తొక్కు, దోసకాయ తొక్కు అని అంటాం. ఇక అందరితో పాటు అలవాటు అయింది పచ్చడా పచ్చడా అని. మంచిగా కలిసింది ఇప్పుడు. ఇది ఎక్కువ శాతం ఆవకాయతోని పెట్టేది కాబట్టి కొంచెం ఆవకాయ ఆవపొడి కొద్దిగా ఎక్కువనే ఉంటుంది ఇంట్లో. కానీ తింటే ఒక రెండు మూడు రోజుల తర్వాత తింటే కమ్మగా ఉంటుంది. కొద్దిగా ఆవపొడి పోసి పెడుతున్నాం కాబట్టి కొంచెం వేడి అనే భయపడతారు, వేడి అనే అనుకోవచ్చు. ఇక దోసకాయ కాబట్టి కొంచెం సలవ చేస్తుంది, అది ఇది కలిసిపోతుంది, ఏం కాదు. కలిపిన కారపొడి, ఆవపొడి, ఆవపొడితోని పెట్టే పచ్చడి కాబట్టి ఎక్కువ శాతం కొంచెం ఆవపొడి ఎక్కువనే పడుతుంది. మనం ఆవకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి అని పెట్టుకుంటాం కదా, ఇది కూడా అంతే. అన్ని పొడుల కంటే కొద్దిగా ఆవపొడి ఎక్కువ పడుతుంది. ఇది రెండు మూడు రోజులు అయినాక మగ్గినాక ఇప్పుడు ముందుగా ముందుగానే మనం చూస్తే కొంచెం చేదిస్తుంది. రెండు మూడు రోజులు అయినాక తింటే ఆ పొడి అందులో కలిసిపోయి ఊరి వక్క ఊరి ఆ పులుపుతనం దానికి బట్టి కమ్మగా ఉంటుంది పచ్చడి. ఉప్పు, కారం, నూనె, తర్వాత కూడా మళ్ళీ పోసిన కదా నూనె, నూనె అన్నీ మంచిగా సరిపోయినాయి. సరేనా మరి? ఈ అమ్మ చేసిన ఈ దోసకాయ పచ్చడ నేనైతే ఒకటి రెండు సార్లనే చేసిన, రెండు రెండు మూడు సార్లు చేసిన. అప్పుడు కూడా మంచిగానే కుదిరింది ఈ పచ్చడ. ఇక ఇప్పుడు కూడా మంచిగానే పెట్టిన, ఆ లెక్కలతోనే నా లెక్కలతోనే పెట్టిన. ఈ లెక్కలతోనే పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. మీరు కూడా నేను చూపించిన లెక్కలతోనే పెట్టుకోండి. మనం ముందుగానే ఈ పచ్చడి పెట్టినాక సైజు వస్తే కొంచెం సేదిస్తుంది. అది సేదున్నది పచ్చడి అని అనుకోవద్దు. ఒక రెండు మూడు రోజులు అయినాక మంచిగా కమ్మగా ఉంటుంది. నేను ఇంకో కొందరు అయితే ఎల్లిపాయలు పోసుకోరు, నేనైతే ఎల్లిపాయలు కూడా పోసిన, కమ్మగా ఉంటుంది. ఎల్లిపాయ ఊరి కూడా మంచిగా ఉంటుంది. సరే మరి ఈ అమ్మ కోసం ఒక లైక్ అయితే చేయండి. అమ్మ చేసిన పచ్చడి మీకు నచ్చేది ఉంటే నాకు ఒక లైక్ చేయండి, నాకు చెప్పుండి. సరే మరి ఉంటా.